నేను నీకు ఏమంటున్నా, రెడీ అయింది ఇది అంత స్కామ్ అంటున్నా నేను. This is the biggest scam ever. అసలు 563లో మీకు ఒకటే చెప్తున్నా, మీకు సెంటర్లతో సహా చెప్పిన ఇంతకుముందు, కోటి ఉమెన్స్ కాలేజ్లో ఉన్న సెంటర్ 18-19 సెంటర్లో 1497 మంది రాస్తే 74 మంది వస్తే ఉద్యోగాలు. అందులో ఉట్టి మహిళలతోనే ఎందుకు రాపిచ్చిర్రు? అలా పురుషులు అబ్బాయిలు ఎందుకు లేరు? What is the interest? ఏ సెంటర్లైనా అబ్బాయిలు అమ్మాయిలు కలిసి రాస్తారు. What is the interest? ఇది పెద్ద స్కామ్ భయ్. వాళ్ళు రెడీ అవుడైంది. This is the scam. ఇది మొత్తం క్యాన్సిల్ చేయాలంటున్నాను నేను. ఇవాళ హాల్ టికెట్ నెంబర్ 472, 471 చెప్పిన అందరికీ 654 మంది అందరికీ సేమ్ మార్క్స్ ఉంటాయి అబ్బాయి ఎక్కడన్నా? ఇంకొక హాల్ టికెట్ నెంబర్ చెప్పిన 201 నుంచి ఏదో చేంజ్ హాల్ టికెట్ నెంబర్ చెప్పిన అది 702 మందికి సేమ్ మార్క్స్ ఉంటాయా? ఎట్లా వస్తాయి సేమ్ మార్క్స్? ఒక్క మార్కు తప్పు లేకుండా సేమ్ మార్క్స్ ఉంటాయా? అది ఎట్లా సాధ్యము? ఇది 100% this is the biggest scam in Telangana. 100% ఇది ఖచ్చితంగా రద్దు చేయాలి. దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ అయినా చేయాలి, లేకుంటే సిబిఐ ఎంక్వైరీ అయినా చేయాలి. ఈ రాష్ట్రంలోనే కేంద్ర హోంమంత్రి ఈ రాష్ట్రం నుంచే ఉన్నారు, బండి సంజయ్ గారు. మీ బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అంటున్నా నేను.
ఆ అమ్మాయి మా ఇంట్లో సరస్వతి తల్లి, 18 గంటలు చదువుతుంది. ఆమె ఇవాళ హట్టయ్యి నేను 18 గంటలు చదివినా నాకు ఇటువంటి ఆరోపణలు చేయడం ఇది కరెక్ట్ కాదు, మేము ఉద్యోగానికి పంపించం, నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, మేము ఉద్యోగం వెరిఫికేషన్ సర్టిఫికెట్ల గిట్ట పంపించం, మాకు ఉద్యోగం అవసరం లేదు. ఆమె 10thలో చదువుకున్నప్పుడు 600 మార్కులకు 567 అంటే 95% మార్కులు వచ్చిన ఆమె 5 సంవత్సరాల అబ్బాయిని సంకలో పెట్టుకొని అగ్రికల్చర్ బీఎస్సీ చదివి గ్రూప్ 1 కాదు ఐఏఎస్ కోచింగ్కి బాలలత ఐఏఎస్ అకాడమీలో కోచింగ్ తీసుకుంటూ ఉంటే గ్రూప్ 1 పడ్డాయని గ్రూప్ 1 దిక్కు కొంత చదవడానికి ఇచ్చేసి ఉద్యోగం ఇచ్చేస్తే లేనిపోని తప్పుడు ఆరోపణలు చేసి ఏమంటాడైనా ramulu naik మొత్తము మేనేజ్ చేసిండు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవకతవకలు జరిగినాయి, ramulu naik కోడలు మాజీ ఎమ్మెల్సీ కోడలు మొదటి ర్యాంక్ వచ్చిందని చెప్తారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.